ఇన్స్టాగ్రామ్లో ఒక శారీ చూసిందనమాట. ఆ శారీ కావాలి అంటే తనకు ఆర్డర్ ఇచ్చాను. సో మేము ఇచ్చిన ఆర్డర్ ఆ శారీకి ఎలాంటి శారీ పంపారో మీకు చూపిస్తానండి.
సో ఈ ఇలా చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. నేను ఇచ్చింది పర్పుల్ అనమాట, థిక్ పర్పుల్ వైట్ బ్లౌజ్ అనమాట.
Hi everyone, welcome back to my channel. So ఈరోజు వీడియోలో వచ్చేసి మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదండి. సో ఏంటి అంటే నాకు తెలిసిన ఒక ఆంటీ ఇన్స్టాగ్రామ్లో ఒక శారీ చూసిందనమాట. ఆ శారీ కావాలి అంటే తనకు ఆర్డర్ ఇచ్చాను. సో తనకి ఆర్డర్ అనేది పెట్టడం రాదనమాట. సో ఆ శారీ కావాలి అంటే ఆర్డర్ ఇచ్చామన్నమాట. సో మేము ఇచ్చిన ఆర్డర్ ఆ శారీకి ఎలాంటి శారీ పంపారో మీకు చూపిస్తానండి. సో చూసారు కదా ఈ పేజ్ ఆ శారీ అనమాట. సో ఆ శారీకి టోటల్ డిఫరెంట్గా అసలు వాళ్ళు ఏం పంపించారో మీకైతే ఇప్పుడు మీకు చూపిస్తానండి. కొన్ని పేజెస్ ఉంటాయి ఇలాంటి శారీస్ గురించిన చాలా పేజెస్ ఉంటాయి ఇన్స్టాగ్రామ్లో, కొన్ని ట్రస్టెడ్ పేజెస్ ఉంటాయి. ఓకే, అవి బాగానే ఉంటాయి కావచ్చు, కానీ ఇలాంటి స్పాన్సర్ ఉండే పేజెస్ అయితే అసలు చీట్ అనమాట. సో వాళ్ళు ఏం పంపించారో చూపిస్తాను. సో ఇచ్చిన శారీ అయితే ఈ colour purple colour and white colour blouse అనమాట.
మేము ఆర్డర్ పెట్టిన శారీ వచ్చేసి ఇదనమాట. సో ఇది ఇది లై thick purple and white colour Kalamkari blouse అనమాట. సో ఖాదీ కాటన్ చూసారు కదా, ఇక్కడ purple cotton plain sari with Kalamkari print blouse అని చెప్పేసి ఈ శారీ ఆర్డర్ పెట్టాను. సో అసలు యాప్ ఏంటి అంటే చూడండి, ఇది మురళీ ఫ్యాషన్స్ అని ఇలా ఉంది కదా, మురళీ ఫ్యాషన్స్ ఇలా స్పాన్సర్స్ అని ఇలా చాలా వస్తాయి. ఇది ఒక్కటే కాదు, చాలా మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇలా షాప్ అని చెప్పేసి ఇలా కనిపిస్తాయి. కొన్ని ట్రస్టెడ్ పేజెస్ ఉంటాయి ఓకే, బట్ మనకి ఫాలోవర్స్ చూసి కొంచెం అవి మనము కొంచెం రివ్యూస్ చూసి మనం ఇవ్వచ్చు. మీకు ఇలాంటి స్పాన్సర్స్ వస్తే కొన్ని అయితే చూసుకొని ఇవ్వండి. సో నేనైతే నార్మల్గా ఇచ్చాను ఇది, ఇలా మురళీ ఫ్యాషన్స్ అని చెప్పేసి ఇలా ఉందన్నమాట. ఇక్కడ షాప్ అండ్ ఇక్కడ seven seven ninety nine rupees ఇలా మనకి సిఓడి ఆప్షన్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ కామెంట్స్ కూడా పెట్టారు చూడండి, కామెంట్స్ కూడా మనకి ఇట్లా how how to order it అని చెప్పేసి. సో ఇంకా కొందరికి ఆర్డర్ చేయడం తెలియదు అనమాట. సో ఈ ఇలా చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. నేను ఇచ్చింది పర్పుల్ అనమాట, థిక్ పర్పుల్ వైట్ బ్లౌజ్ అనమాట. చూడండి ఇలా అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. సో ఈ పేజీకి వెళ్ళి నేను ఇచ్చాను అనమాట. బట్ ఇందులో ఆర్డర్ కూడా నాకు కనిపించట్లేదు అనమాట. ఒకసారి మనం మనీ పే చేసి ఆర్డర్ చేసినాక కనిపించలేదు, సరే వస్తుందిలే అని చెప్పేసి మేము అనుకున్నాము. సో ఒకసారి ఆర్డర్ ఇచ్చాక మనకి ఆర్డర్ అనేది కనిపిస్తుంది కదా, జస్ట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మనకి ట్రాక్ అనేది ఉంది, కానీ మనకి నాకు ఆర్డర్ కూడా కనిపించలేదు అనమాట. సరే అదే వస్తుందని చెప్పేసి మేము అనుకున్నాము. బట్ సో సిఓడి ఆప్షన్ కూడా ఉందన్నమాట. సో అందుకే తనకి కావాలి అంటే నేనైతే ఇచ్చాను అనమాట. సో తనకి ఇది పర్పుల్ కలర్ ఇది ఇచ్చామన్నమాట. కానీ వాళ్ళు పంపించిన శారీ చూడండి చూపిస్తాను. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మేము ఆర్డర్ ఇవ్వలేదన్నమాట. సో ఎప్పుడైనా ఎప్పుడైనా మంచి యాప్లో అజియో కానీ లేదంటే మింత్రా ఇలాంటివి ఇస్తాను. సో మీషోలో కూడా ఇచ్చాను అనమాట, మీషో ఫ్లిప్కార్ట్. బట్ మీకు చూపిస్తాను. కవర్ కూడా మంచిగా ప్యాక్ చేశారు చూసారు కదా. ఏ శారీ పంపారో చూపిస్తాను ఇప్పుడు మీకు.
మేము ఇచ్చిన శారీ ఏంటి, వాళ్ళు పంపించిన శారీ ఏంటి చూసారు కదా. శారీ కలర్ ఏంటి, వాళ్ళు పంపించిన శారీ ఏంటండి. సో ఈ శారీ కూడా కొత్త శారీ కాదు, చూసారు కదా అండి. సో ముడతలు పడి ఇలా ఉంది. పాపం తనకి ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ మనీ వేస్ట్ అంటే కదా. అసలు ఈ శారీ అసలు ఆ శారీకి ఈ శారీకి అసలు ఏమన్నా కొంచెమైనా ఉందండి? కనీసం క్వాలిటీ అంత క్వాలిటీ కాకుండా కొంచెం మనకి ఆ వాళ్ళు ఇచ్చిన ప్రైస్లో ఆ క్వాలిటీ తక్కువ క్వాలిటీ అయినా పంపించాలి కదండి. మనకి ఎక్కువ హై క్వాలిటీ అయితే కొంచెం రే ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుంది. బట్ వాళ్ళు ఇచ్చిన ప్రైస్కి కొంచెం లో క్వాలిటీ అయినా మనకు సేమ్ అలాంటి శారీస్ కాకుండా కొంచెం బ్లౌజ్ డిఫరెంట్ అయినా కొంచెం డి సేమ్ కొంచెం సేమ్ ఉండే విధంగా అయితే మనకి ఇవ్వాలి కదా. మొత్తం డిఫరెంట్ అనమాట. పాత శారీ అనమాట ఇది. చూడండి, పాత శారీ ఇచ్చారు. ఇక్కడ వచ్చి ముడతలు కూడా వచ్చాయన్నమాట. ఇది చూసారు కదా, ఇలా పాత శారీ పంపించారు. దీనికి మనకి మళ్ళీ మనకి రిటర్న్ ఆప్షన్ కూడా ఉండదన్నమాట. సో ఇలా చాలా జరుగుతుంటాయి, ఫేస్బుక్లో ఆర్డర్స్ ఉంటాయి. ఇలా చూసి మీరు ఇవ్వండి, మోసపోకండి. తనకి ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ లాస్ అన్నట్టే కదా. సిఓడికి ఆప్షన్ పెట్టారు అంటే వాళ్ళు ఒకసారి ఆర్డర్ ఇచ్చాక మనకి అది రిటర్న్ ఆప్షన్ ఉండదు. వాళ్ళు ఆర్డర్ కూడా కనిపించలే అంటే నాకు అప్పుడే డౌట్ వచ్చిందనమాట. బట్ వస్తుంది కదా అనుకున్నాము, బట్ లాస్ట్కి ఇలా వచ్చింది. సో తనకి పనికిరాని శారీ అనేది ఇలా కొరియర్ చేస్తారనమాట. సో మీరు చూసి అయితే ఈ వీడియో తను వీడియో కూడా చేయొద్దని చెప్పేసి అంది. బట్ ఏంటంటే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇలాంటి పేజెస్లో మీరు కూడా కొనే ఉంటారు ఎవరో ఒకరు. సో ఇలా మనీ పోయే ఉంటాయి. సో ఇలాంటి పేజెస్లో మీరు ఇలా కొనక కొనకండి అని చెప్పడానికైతే వీడియో చేశాను అనమాట. సో మీకు గనక ఈ ఎక్స్ మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఒకసారి మాకు కామెంట్ పెట్టండి. సో ఇలాంటి చూసి కొనండి. ఇన్స్టాగ్రామ్లో ట్రస్టెడ్ పేజ్ చాలా ఉంటాయి, అవి చూసి కొనండి. సో అంతేకాని ఇలా స్పాన్సర్ వచ్చే యాప్ తక్కువ ప్రైజ్లో ఉండి ఫేస్బుక్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, చాలా సోషల్ మీడియాలో ఇలాంటి యాప్స్ ఉంటాయి. చూసి మీరు అయితే ఆర్డర్ ఇచ్చుకోండి, చాలా మనీ అయితే పోతాయి అన్నమాట. సో ఇదనమాట. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదనమాట. సో ఈ video. Thank you for watching.